హాయ్ అండి, welcome to our YouTube channel. ఇప్పటి వరకు నన్ను ఎలాగైతే ఆదరించారో ఇక ముందు నుంచి కూడా అలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ పేరు పేరుని thank you so much అండి. ఇక నుంచి కూడా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. షాప్ ఈరోజు వీడియో ఏంటంటే meesho లో నైన్ రూపీస్ నుంచి forty nine rupees and ninety nine రూపీస్లో డీల్స్, meeshoలో ఏమేమి ప్రొడక్ట్స్ నేనైతే ఆర్డర్ పెట్టుకున్నానో అవి మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఓ క్లాక్కి ఓపెన్ అవుతుందండి. ఇది ఫస్ట్లో నేను నమ్మలేదు. మా సిస్టర్ అయితే ఫస్ట్ కంటా ఓకే చేసింది. దాన్ని తనకి ప్రోడక్ట్ రావడం వల్ల బాగుంది కదా, నైన్ రూపీస్కి నైంటీ నైన్ రూపీస్కి ప్రోడక్ట్ రావడం ఏంటని కూడా అనుకున్నాను. సరే నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి నేను కూడా ఎయిట్కి కరెక్ట్గా మీషో అనేది ఓపెన్ చేశానండి. కొంచెం అది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం నేను ఒక వీడియో చేసి పెడతానండి. meeshoలో నైన్ రూపీస్ నుంచి నైంటీ నైన్ రూపీస్ వరకు ఏవైతే ప్రోడక్ట్స్ వస్తున్నాయో అవి నేను ఏమేమైతే ఆర్డర్ పెట్టుకున్నానో మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. ఫస్ట్ కంటే నేను నైన్ రూపీస్ది నైన్ రూపీస్కి నేను ఒక చిన్న చైన్ లాంటిది ఆర్డర్ వచ్చిందండి. ఓకేనా, కనిపిస్తుందా? ఇది చిన్న చైన్ లాంటిది వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్కి అండి. ఫార్టీ నైన్ రూపీస్కి వాచ్ అనేది వచ్చిందండి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒకసారి చూసుకోండి. ఫార్టీ నైన్ రూపీస్కి ఈ టైప్ వాచ్ అండి, చాలా బెటర్ అని అనిపించిందండి నాకు. నెక్స్ట్ ప్రోడక్ట్స్ వచ్చేసి వాటర్ సెన్సార్ ఎల్ఈడి లైట్స్ అండి. ఇవైతే నాకు నైంటీ నైన్ రూపీస్కి వచ్చినాయండి. ట్వెల్వ్ అని చెప్పే వచ్చినాయి, కానీ నాకు సిక్సే వచ్చినాయండి. నాకు వేస్ట్ అని అనిపించిందండి. ప్రోడక్ట్ కూడా అంత క్వాలిటీ కూడా అంత బాగాలేదండి. అందులోనే నాకు త్రీ లైట్సే వెలుగుతున్నట్టున్నాయి, త్రీ లైట్స్ పోయినాయి. సో ఇది నాకు వేస్ట్ అనే అనిపించిందండి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి సేఫ్వేర్ అండి. సేఫ్వేర్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా నచ్చిందండి నాకు. ఎలాస్టిక్ వైజ్ కూడా చాలా బాగుందండి. చూసుకోండి, కలర్ వైట్ కలర్లో వచ్చిందండి. ఈ నైంటీ నైన్ రూపీస్కి వర్త్ అనే చెప్పచ్చండి. చూడండి ఒకసారి. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి శారీ అండి, నెట్ శారీ. ఇది నైంటీ నైన్ రూపీస్కి నేనైతే డ్రెస్ కుట్టించుకుందామని చెప్పేసి బుక్ చేశానండి. ఇది విత్ బ్లౌజ్ వచ్చిందండి, రన్నింగ్ రన్నింగ్ బ్లౌజ్. క్వాలిటీ అంటే పర్వాలేదు, నైంటీ నైన్ రూపీస్కి ఎక్కడ వస్తున్నాయి కానీ పర్వాలేదు, బాగానే ఉంది శారీ కూడా. చూసారు కదా, ఈ విధంగా శారీ అనేది వచ్చిందండి. అలాగే నాకు నైంటీ నైన్ రూపీస్కి టూ శారీస్ వచ్చినాయండి. ఇది ఒకటి అండ్ ప్లస్ ఇంకొకటి. ఈ కలర్ కూడా విత్ రన్నింగ్ బ్లౌజ్ అండి.
ఇదే నేను టాప్స్ అయితే కుట్టించుకుందామని చెప్పేసి ఇవి అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. క్వాలిటీ వైజ్ నైంటీ నైన్ రూపీస్కి ఓకే అని చెప్పచ్చు. వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్కి అండి వాల్ పేపర్. ఇది కూడా క్వాలిటీ బాగానే ఉందండి. ఫస్ట్లో చూస్తే ఫార్టీ నైన్ రూపీస్కి ఏమొస్తుంది అని అనుకున్నాను, బాగానే ఉందండి ఇది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి ఇది కూడా వాల్ పేపర్ అనేది. ఇది అయితే నైంటీ నైన్ రూపీస్కి పడిందండి. ప్యాకేజ్ కూడా చాలా బాగుందండి, ప్యాకింగ్ కూడా. సో ఇప్పుడు ఈ వాల్ పేపర్ ఇదైతే చాలా అంటే చాలా నచ్చిందండి నాకు. ఈ వాల్ పేపర్ అనేది pure white and silver colour టైప్లో వచ్చిందండి. ఇవి dressing tables and dining table వేటికైనా set అవుతుందని అనుకోవచ్చండి. చాలా బాగుందండి ninety nine rupees. Next product వచ్చేసి లెగ్గిన్స్ అండి. ఇవి త్రీ లెగ్గిన్స్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను క్వాలిటీ బాగున్నాయని సరే వీడియో చేద్దాము, మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇది త్రీ యాంగిల్ లెంత్ టైప్లో వచ్చినాయండి త్రీ లెగ్గిన్స్. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. చూసారు కదా, ఇది సైజు థర్టీ సిక్స్ అని వచ్చింది. మ్యాక్సిమం చిన్నపిల్లలకి అలా సరిపోతాయేమో. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి హిప్ బెల్ట్ అండి. హిప్ బెల్ట్స్ కూడా అయితే ఇదైతే మా అక్కకి తగిలిందండి. ఇది నైంటీ నైన్ రూపీస్కి అండి. చాలా బాగుంది క్వాలిటీ. బయట అయితే one eighty and two hundred అలా చెప్పారండి. ఇదైతే నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది హిప్ బెల్ట్ అండి. అలాగే నాకు టూ హిప్ బెల్ట్స్ వచ్చినాయండి. ఇది ఒకటి అయితే ఇంకొకటి కూడా చూపిస్తానండి మీకు. ఇది నాకు వచ్చిందండి హిప్ బెల్ట్. ఇది నైంటీ నైన్ రూపీస్కి వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది కదండి. నాకు చూడండి ఈ విధంగా ఉంది, బాగుంది కదండి హిప్ బెల్ట్. ఇవి నైంటీ నైన్ రూపీస్కి ఈ రెండు అయితే హిప్ బెల్ట్స్ అనేవి వచ్చినాయండి. చూడండి ఒకసారి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుందండి టూ హిప్ బెల్ట్స్ను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి ఒక చైన్ లాంటిది అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసినాయండి వాటితో పాటు. ఇదిగోండి చూడండి, నైంటీ నైన్ రూపీస్కి వర్త్ అనే చెప్పొచ్చండి ఇవన్నీ ప్రొడక్ట్స్ అన్నీ. నేను అయితే ఫస్ట్లో నమ్మలేదు, సరే చూద్దాము మనం కూడా ఆర్డర్ పెట్టుకుందాము ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అండ్ విత్ చైన్తో చూసారు కదా. ఈ ప్రోడక్ట్ వచ్చేసేసి నాకు నైంటీ నైన్ రూపీస్కే వచ్చినాయండి. ఓకే, నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నాకు మళ్ళీ ఇంకొక చైన్స్ అండ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. అవి కూడా ఇదిగోండి చూడండి, లక్ష్మీదేవి పెండెంట్తో వచ్చిందండి విత్ పెరల్స్తో. ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తానండి మీకు. ఇయర్ రింగ్స్ కూడా ఈ విధంగా వచ్చినాయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయండి ఇవి. ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్తో వచ్చింది కదా. ఇవి నాకు నైంటీ నైన్ రూపీస్కి నైంటీ నైన్ రూపీస్ వరకు వచ్చి డీల్స్లో మాకు వచ్చిందండి ఇది కూడా. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి శారీ అండి.
ఇది నాకు నైంటీ నైన్ రూపీస్కి వచ్చిందండి ఈ శారీ కూడా. విత్గా సాఫ్ట్గా లైట్ వెయిట్గా కూడా ఉందండి. నైంటీ నైన్ రూపీస్కి వర్త్ అనే చెప్పొచ్చు. డైలీ వేర్కి కూడా యూజ్ అవుతుందండి ఈ శారీ అనేది. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసేసి నాకు ఐస్ క్రీమ్ బౌల్స్ అండి. ఇవి వస్తాయా రావా అన్నట్టు నేనైతే ఆర్డర్ పెట్టానండి. నైన్ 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 ఎయిట్ ఎయిట్కి ఎయిట్ ఓ క్లాక్ ఓపెన్ అయ్యే డీల్స్లో. సో నైంటీ నైన్ రూపీస్కి నాకు ఈ ఐస్ క్రీమ్ బౌల్స్ అనేవి వచ్చినాయండి. ఇవైతే నాకు ట్వెల్వ్ కప్స్ వచ్చినాయండి. ప్లాస్టిక్ చూసారు కదా, క్వాలిటీ కూడా ప్రతి ఐటెం కూడా నాకు క్వాలిటీ అనేది చాలా బాగుంది. అండ్ ఐటెం అనేది కూడా చాలా నచ్చిందండి. ఇవి నైంటీ నైన్ రూపీస్కి ట్వెల్వ్ కప్స్ అనేవి వచ్చినాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుందని చెప్పచ్చు. ఇంతటితో ఈ వీడియో అనేది పూర్తయిందండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు అందరికీ thank you so much అండి. Please like and share and subscribe my our YouTube channel. Thanks for watching. Keep supporting me. Thank you.